అండి, నా పేరు ఏ రామచంద్రరావు, MPP school model school Unduru HM నేను. ఈ యోగాంధ్ర మేము ఒక వారం రోజులు పిల్లల చేత పాటు యోగా చేయించి వీళ్ళకి ధ్యానం అంటే ఏంటో కూడా మేము చెప్పామండి. పిల్లలు చాలా శ్రద్ధగా ఈ యోగా ధ్యానం కూడా చాలా బాగా చేస్తారండి. పిల్లలకి ఆల్రెడీ కొంచెం మేము అలవాటు ఉందండి, అలవాటు చేసామండి. కానీ ఇలా చేయటం వలన చాలా బాగుందండి. మేము లోన్ కూడా చేసాం, చాలా పీస్ఫుల్గా ఉంది. నేను రోజు కూడా 5:30కే చేసి నేను చేస్తూ ఉంటానండి జనరల్గా. అంటే మనం ధ్యానం చేయటం వలన ఉండండి, మనం ధ్యానం చేయటం వలన మనలో ఉన్న చెడు అంతా పోయి మంచి బయటకు వస్తుంది. వినండి వినండి, మంచి మాటలు వస్తాయి, మంచి పనులు చేస్తాం. మనం బాగుంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే జిల్లా బాగుంటుంది, జిల్లా బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. ఇలా అందువలన మనం అందరం కూడా ధ్యానంలో ఉన్నప్పుడు మనకు అన్నీ మంచి జరుగుతాయి. ఇతరులకి మంచి చేయాలనే కాన్సెప్ట్ కూడా మనకు కలుగుతుంది. అందువలన అందరూ కూడా ధ్యానం చేయాలని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం Sir, ఒక్క ప్రశ్న.
Thank you.
ఈరోజు మీకు ఎలా అనిపించింది మా టీం ఇక్కడికి వచ్చి?
మీ టీం వచ్చిన వెంటనే నేనండి 3ంటికి వచ్చాను సార్, మా పిల్లలతో రెడీగా ఉంటామని చెప్పాను. అంటే ధ్యానం అంటే నాకు తెలుసు కాబట్టి, దాని విలువ అంతా నాకు తెలుసు కాబట్టి అండి మిమ్మల్ని అన్నీ ఆహ్వానించడం జరిగింది. మీరు వచ్చి దీన్ని చాలా సక్సెస్ఫుల్గా చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you sir. మా channel వారికి కూడా సమయం ఇచ్చినందుకు మా ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలండి.
Thank you.
Thank you.
Patriji గారికి మీకు అందరికీ కూడా ధన్యవాదాలండి.
Thank you.